ఏమంటా రావాలి?
వస్తున్నా ఉండు.
మిమ్మల్ని దించెళ్ళి అవతల కాన్వెంట్ చిల్డ్రన్స్ తీసుకెళ్ళాలి.
సార్
అయ్యి బాబు,
లైసెన్స్ లేకుండా రిక్షా ప్లాట్ఫామ్ మీద తీసుకొస్తావా?
ఓ my God, మీరు ఎక్కడే ఉండేసినారు ఏంటి? మీరు లేరనుకొని పొరపాటులో వచ్చేసినానండి.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్, ఐదు వందల రూపాయలు ఫైన్ కట్టు.
మళ్ళీ my God, ఏంటి ఎలా తోలుకున్నాడు ఏంటి? రండమ్మా రండి, ఎక్కండి.
సార్
శుభమాని మా వదిన వ్రతం చేసుకుంటే చూడ్డానికి వెళ్తున్నాం, దీనికి కూడా మీ బోర్డు జెండాలు ఏమిటండి? తప్పకండి.
ఇదిగో, నువ్వు ట్రైన్ లాంటి దాన్ని కనుక శుభకార్యానికి వ్రతాలకి వెళ్ళవచ్చు, కానీ మీ అమ్మ క్యాబిన్ లాంటి వారు స్టేషన్ దాటి వెళ్ళకూడదు.
హలో మాస్టారు, నేను ఆ మాటే చెప్పాను, కానీ వింటేనా మా వియ్యంకుడు గారు? మాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు, మీరు తప్పకుండా రావాలి, మొట్టమొదటి మా అమ్మాయిని మీరే ఆశీర్వదించాలి అని ఆర్డర్ వేశారు.
మీ వీంకుడు గారు ఆర్డర్ చేశారా? అయితే నేను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తున్నా.
ఎక్కండి అమ్మా ఎక్కండి.
రే నువ్వు ఆగు, ఫైన్ కట్టాలవా?
It's all right, మీరు రసీదు రాసించండి, ఈ లోగా వీళ్ళని దించి సత్తా.
సరే, you can go.
Lakshmi మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నం మమ సర్వదా.
రండి
విష్ణు మహావిష్ణు
కూర్చోండి.
రండమ్మా,
ప్రభవిష్ణు మహేశ్వరం అనేక రూపం దైత్యాంతం.
రండమ్మా.
దండాలు బాబు గారు.
చెస్, ఈ అడుక్కునే వాళ్ళకి ఏడపాలో ఉన్నట్లేదు. గేట్ మేను వీళ్ళు అవతల దోశ.
అన్నయ్య గారు,
అమ్మాయి, ఓహో రాజమాత గారా? ఈ అవతారం చూసి ఆనవాళ్ళు కట్టలేకపోయాను. ఫంక్షన్ గేటమ్మా, ఏ అట్టాసం లేకుండా ఎలా వచ్చేసారు? అంబారీ అంగుదారులు ఎక్కడా, చెలికత్తిలేరి, కిరీటగాలు ఎక్కడా?
అదే మాటలు అన్నయ్య గారు.
ఈ నా మాటలు కావమ్మా, మీ యువరాజా గారి మాటలే. అన్నట్టు యువరాజా గారు ఏం చేస్తున్నారమ్మా? కోటలో అంతఃపురంలో రెస్ట్ తీసుకుంటున్నారా, లేక ఫుట్పాత్ల మీద ఏటగా వెళ్ళారా?
నాన్న, ఇంటికి వచ్చిన అత్తయ్య గారిని పది మందిలో నిలబెట్టి ఏమిటా మాటలు?
రానని ఎంత చెప్పినా రాక తప్పదన్నారు. దేనికి? ఇంటికి పిలిచి ఇలా అవమానించడానికా?
చా, అవమానమా? అది కూడా ఉందా మీ మొఖాలకి? ఉంటే ఎలక్షన్ కట్అవుట్ అంత మగాదవని ఇంట్లో పెట్టుకుని.
అన్నయ్య గారు, నా కొడుకుని ఇంకొక మాట అన్నారంటే నీ మర్యాద దక్కదు.
చెస్, ఊరుకో. కొడుకట కొడుకు, మోసాలు చేసి గుడ్డో డేసాలేసి బేవార్స్గా తిరిగి అవారా నా కొడుకు, ఆడు కొడుకు, ఆయన కన్నా నువ్వు గొప్ప తల్లివి. పెళ్లి చేసి పంపించాల్సిన పిల్ల చేత పచ్చళ్ళు అమ్మించి ఆ సంపాదనతో దున్నపోతులా బతికేవో ఆడు అన్న. ఆడికి సిగ్గు లేకపోయా కన్న తల్లివి నీకైనా ఉండాడొద్దు. నాకే కనుక అలాంటి బోకునా కొడుకుంటే నరికి పోగులెట్టేసి పురుట్లోనే కుక్కెత్తుకుపోయిందని సంతోషంగా పార్టీ చేసుకునేవాడు.
నాన్న, బుద్ధి లేకుండా ఏమిటా?
వెళ్ళు వెళ్ళి సిగ్గు సెరవు ఉంటే ఆయన ప్రయోజకుని చేయి, చేత కాకపోతే ఏ సెల్లోనో పడి చావు. వెళ్ళు.
అన్ని మాటలన్నాడా?
ఏ అనడా? నువ్వు చేసిన వెధవ పనులకి
నేను చేస్తే నన్ననాలి, అంతేగాని ఇంటికి పిలిచి పది మంది ముందు అమ్మను అవమానపరుస్తాడా? అదేం చేసిందని
నిన్ను కన్నదిగా ఎన్నైనా అంటారు
కదా. చెప్తా.
జరిగిందేదో జరిగిపోయింది.
లేదమ్మా, ఇప్పుడు జరుగుతుంది.
ఎవడరా మా అమ్మను అవమానపరిచినాడు? దమ్ముంటే బయట రమ్మనా, బయట రమ్మనా.
ఎవడ్రా ఫుల్లుగా బుడ్డు మింగేసి బిరడా బొగ్గనేసుకుని నా ఇంటి ముందు డోక్కోవడానికి వచ్చింది?
డోక్కోవడానికి కాదురా వచ్చింది, ఢీక్కోవడానికి. నీ సంగతి ఏదో ఇవాళ తేల్చేస్తాను. బస్తీ మే సవాల్, మామాళ్ళ సవాల్. కమాన్, మీ అమ్మను ఒకసారి బయట రమ్మను.
ఎందుకు?
మా అమ్మను నువ్వు ఇన్సల్ట్ చేసావుగా, ఇప్పుడు మీ అమ్మను నేను ఇన్సల్ట్ చేస్తాను.
అది నీ తరం కాదు.
ఎందుకు కాదు?
ఆవిడ పోయి ఇరవై ఏళ్ళు అయింది.
<laughs> ఏంటి నిన్న కన్న పిశాచి పోయిందా?
ఇదిగో ఇంకొక పాలి మా అమ్మను ఏమన్నా అన్నావంటే నీ మక్కిలు ఎరగదాన్ని నక్కల కాలంలో దొక్కేస్తాను.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మని ఒక్క మాట అంటేనే నీకంత కోపం వచ్చిందే. బతుకున్న మా అమ్మని నువ్వు అన్ని మాటలంటే నాకెంత కోపం రావాలి? అసలు మా అమ్మ అంటే ఎవరనుకున్నావా? ఎవరనుకున్నావు? అంజలి దేవ లాంటి ధర్మ తల్లి, ఎస్వి రంగారావు లాంటి మా నాన్న చచ్చిపోతే రెక్కలు ముక్కలు చేసుకుని కొవ్వొత్తిలాగా కరిగిపోయి, స్టవ్ ఒత్తిలాగా తరిగిపోయి నన్ను పెంచి పెద్ద చేసి ఎన్టీఆర్ అంత వాడిని చేసింది.
అయ్యో, ఏమిటండి ఇది? మీరు తాగుతున్నారా?
చీదావులే ముక్కు చేతి. మహానటి సావిత్రిలాగా యాక్ట్ చేయకు. అసలు నువ్వు ఒక ఆడదానివైతే ముక్కామ లాంటి నీ బాబుని మిక్కిలేనుగా భావిస్తావా?
ఏమండి
అక్కినేని నాగేశ్వరం లాంటి భర్తని ఆర్ నాగేశ్వరంలా చూస్తావా?
ఏమండి
ఇక నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. లాయర్ని అడిగాను, పెళ్ళైన ఆరు నెలల్లోపు ఒక్కరోజు కూడా సంసారం చేయకపోతే ఆ ఒక్క లూప్ హోల్ చాలంట నీకు విడాకులు ఇవ్వడానికి.
దేనికండి? విడాకులా?
ఎస్ ఎస్, నీ బాబు మా అమ్మనింత అవమానపరిచిన అవమానపరిచినా కూడా నీ వెంటబడి తిరగడానికి నేనేం చిత్తకర్తి కుక్కర కాదు. నీతో బెడ్ బ్లడ్ పంచుకుంటే వచ్చే అదృష్టం రాకపోయినా నాకే డబ్బు లేదు. After one year, after one month నేను ఎలాగో కింగ్నే.
మెట్ల మీద నిలబడి వెనక నుంచి కింద వేసేస్తావా? దమ్ముంటే ఎదురుగా రావాలి, ఫేస్ టు ఫేస్.
అల్లుడు
నా సరే, ఈ క్షణం నుంచి నీకు నాకు ఎలాంటి రిలేషన్షిప్ లేదు. I'm not your son in law, you are not my father in law. Let us meet in the court of law. Good bye. Check bad bye, worst bye.
ఎడాకులిత్తావా?
అవును,
ఆయన చేసిన తప్పుకు నీ పెళ్ళాన్ని ఎందుకురా శిక్షిస్తావు?
ఇక్కడ నెంబర్ తిప్పితే అక్కడ రింగ్ అవుతుందని. నా పెళ్ళానికి విడాకులిస్తే దెబ్బతో ఆ రొయ్యల నాయుడికి రెమ్మ తిరిగి కళ్ళు తిరిగి గిరగిరా తిరిగి నీ కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోవాలి. ఎలా ఉంది నా ప్లాన్?
తీసుకోండి కాంప్లాన్.
ఎలాగే? నువ్వా? నువ్విక్కడికి ఎలా వచ్చావు?
నడిచి.
కుక్కావులే పేను, నడిచి కాకపోతే పాక్కుంటూ వస్తుందా? నువ్వు నోర్మై. అమ్మా, దీన్ని ఇక్కడికి ఎందుకు రాంచావు?
కట్టుకున్నవాడే శ్రీ మహావిష్ణువు అని నమ్మి కట్టుబట్టలతో వచ్చిన లక్ష్మిని పొమ్మన్నా నువ్వు అవునన్నా కాదన్నా అది ఇంటి కోడలరా.
నువ్వు దాన్ని కోడలుగా ఒప్పుకున్నా నేను దాని పెళ్ళంగా ఒప్పుకోవట్లేదు.
వాడి మాటలకేం గాని నువ్వు లోపలికి వెళ్ళమ్మా. నువ్వు రావే భక్త ప్రహ్లాద సినిమాకి.
ఎక్కడికి? ఆ
రండి, పక్కెక్కడేసుకుందాం? లోపల బయట?
నువ్వు లోపలేసుకో, నేను బయట వేసుకుంటాను. ఏంటిది? నువ్వా? నువ్విక్కడికి వచ్చేసావేంటి? నేను లోపలేసుకోమన్నాను కదా.
మీరు పక్కన లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుందండి? భార్యగా నా పక్క మీ పక్కనేగా.
టెంక మీద పీచేం కాదు. లే లే. అయ్య బాబోయ్, ఏంటిది జాకెట్?
మీరు నాతో కాపురం చేసేదాకా జాకెట్ వేసుకొని శపథం చేశాను.
దోపావులే కుచ్చిళ్ళు. నన్ను వల్ల వేసుకోవడానికి నువ్వేం మేనకవు కాదు, సొల్లు గార్చుకోవడానికి నేనేం బ్రహ్మర్షి విశ్వామిత్రం కాదు, సిసింద్రి చిట్టిబాబుని. అంచేత మర్యాదగా లోపలికి వెళ్ళి జాకెట్ వేసుకో. తాపం ఎక్కువైపోయిందనుకో తలారా చన్నీళ్ళు పోసుకో.